Medak జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో ముదిరాజ్ యువజన సంఘం నూతన ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో ముదిరాజ్ అధ్యక్షుడు తలారి లింగం గెలుపొందాడు. ఈ సందర్భంగా అధ్యక్షుడు తలారి లింగం మాట్లాడుతూ, నాపై నమ్మకం ఉంచి మూడోసారి అధ్యక్షునిగా గెలిపించినందుకు మీకు కష్టసుఖాల్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా కాపాడుతానని, సంఘం డెవలప్మెంట్లో ముందుకు వెళ్తానని అన్నారు. సంఘం నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు దుంపల రాజు, ప్రధాన కార్యదర్శి చింతల సిద్దిరాములు, కోశాధికారి తిరుపతి ప్రశాంత్, సహాయ కార్యదర్శి గండిగారి వెంకటేష్, సంఘం నాయకులు పాల్గొన్నారు.
ముదిరాజ్ యువజన సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. ఈ ఎలక్షన్లో ఓటింగ్ ద్వారా నిర్వహించడం జరిగింది. ప్రతిసారి విధంగానే ఇట్టి ఓటింగ్లో నాకు నా మీద నమ్మకం ఉండి మా సంఘ సభ్యులు నాకు ఓట్లేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరియు అదేవిధంగా సంఘాన్ని గతంలో కూడా ఇప్పటికీ మూడోసారి ముచ్చటగా మూడోసారి గెలిచినందుకు అందరికీ పేరు పేరున నా మీద ఉన్నటువంటి అభిమానానికి ప్రతి సంఘ సభ్యునికి ఎల్లవేళలా నాతోటి అయినటువంటి సహకారం ఎల్లవెంట చేస్తానని, మరి సంఘానికి కూడా ఫస్ట్ ఫ్లోరు కంటాలు ఏర్పాటు చేయడానికి నాయంతు సహాయ సహకారాలు చేస్తూ, మరియు ప్రతి ఒక్క సంఘ సభ్యునికి ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా నా సహాయ సహకారాలు నా కమిటీ సభ్యులందరి సహకారంతో తీసుకొని ఎల్లవేళలా సంఘాన్ని అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నాను.
నన్ను జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. ఇంతకుముందు ఒక ఏడెనిమిది సార్లు ప్రెసిడెంట్ చేసిన సంఘానికి చాలా కృషి చేసి మా సంఘ సభ్యుల ద్వారా ఇంతవరకు ఈ భవనాన్ని కట్టిస్తానికి కూడా కారణం చాలా మంది ఉన్నారు. ఇక్కడ మా సంఘ సభ్యులు మాట భయం మేరకే ఈ స్థలాన్ని కూడా సంపాదించుకున్నాము, ఈ భవనం కూడా కట్టుకున్నాము. ఇదే విధంగా రేపు పొద్దుగాల ఇంకా వేరే మీద వేయాలని అనుకుంటున్నాము. అది కూడా అందరూ సహకరించి మాకు సాయం చేయగలరని మీకు ధన్యవాదాలు చేస్తున్నాం. పత్రికా విలేకరుల ద్వారా.
ముద్రా సంఘం అధ్యక్షుడు తలాలింగం మేమందరం కోరిక మేరగా ఎన్నిక వలన ఏ నిర్ణయించబడింది. కానీ చిన్న విషయం కానీ పెద్ద విషయం కానీ నిలబడ్డాడు కాబట్టి, ప్రతి కోరిక మాకు నెరవేరుస్తాడు కాబట్టి ఆయన విధంగా మేము నిలబడ్డాము. బస్.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.